హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. చాలామంది మేడం మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం ఎలా, మీ క్లాసెస్ ఏముంటాయి ఇలా అడుగుతూ ఉన్నారండి. ఇలాంటి వాళ్ళ కోసమే కింద మన గ్రూప్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంది, ప్లస్ పర్సనల్ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవడానికి కూడా లింక్ ఉంది. సో మీరు ఒకవేళ నాతో పర్సనల్గా మాట్లాడాలి, నేను ఒక అపాయింట్మెంట్ తీసుకోవాలి, నా బాధలు నాకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవాలి, నేను మాట్లాడాలి, గైడెన్స్ తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న పర్సనల్ అపాయింట్మెంట్ లింక్ని మీరు క్లిక్ చేసినట్లయితే మీరు టైము స్లాట్, అవైలబుల్ టైం స్లాట్ని బుక్ చేసుకోవచ్చు. ఓకే, ఈరోజు మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి, చాలామందికి కావాల్సిన వీడియో. అదేంటి అంటే చాలామంది నాకు ఎప్పుడు నా క్లాస్లో కూడా అడుగుతూ ఉంటారు, ఎక్కువగా అడిగేది, మేడం నేను గోల్డ్ లోన్ ఉంది, దాన్ని ఎలా తొందరగా మేనిఫెస్ట్ చేసి విడిపించుకోవచ్చు, ఈఎంఐస్ లోన్స్ ఉన్నాయి, బ్యాంక్ లోన్స్ ఉన్నాయి, నేను అప్పులు తెచ్చుకున్నాను, హ్యాండ్ లోన్స్ ఉన్నాయి, ఈఎంఐస్ ఉన్నాయి, గోల్డ్ తాకట్టులో ఉంది, తర్వాత ఇలాంటివన్నీ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. మేడం మా ఇంటి డాక్యుమెంట్స్ తాకట్టులో ఉన్నాయి, ఇలాంటి వాటికి నాకు ఏదైనా పవర్ఫుల్ మంత్ర ఉందా, రెమెడీ ఉందా, టెక్నిక్ ఉందా, Manifestation ఉందా అని మనల్ని అడుగుతూ ఉంటారండి. అంటే ఇది చాలా సాధారణమైన ప్రాబ్లం అనేది అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా. చాలా వరకు వాళ్ళ ఇంట్లో బంగారు గోల్డ్ తాకట్లో బ్యాంక్లో పెట్టడము లేదా తాకట్లో పెట్టడము ఇలా అంతా జరుగుతూ ఉంటుంది. సో మీరు ఆ వైబ్రేషన్ ఎలా ఉంటుంది అంటే, ఆ గోల్డ్, ఎస్పెషల్లీ గోల్డ్ తాకట్టు, గోల్డ్ లోన్స్కి అండి, మీరు కష్టపడి ఇష్టపడి మీరు తెచ్చుకున్న నగలు మీ దగ్గర లేవు, మీరు ఒంటి మీద ఎప్పుడు కూడా వేసుకోలేదు అనే వైబ్రేషన్ ఉంటుంది. దానివల్ల మీకు ఇంకా ఎక్కువగా లేట్ అవుతుంది మీ Manifestation. ఏదైతే తొందరగా విడిపించుకోవాలి అని మీరు అనుకుంటున్నారో అది మీకు టైం అనేది పొడవైపోతుంది. ఎందుకంటే మీరు నేను వేసుకోలేకపోతున్నాను, ఎప్పుడు చూసినా బ్యాంక్లోనే పెట్టాల్సి వస్తుంది, సరే ఏదో అన్నీ బాగుండి నేను తెచ్చేసుకున్నాను అనుకుంటే ఇంకొకటి ఏదో వస్తుంది, దానికి మళ్ళీ నేను తీసుకొని మళ్ళీ గోల్డ్ లోన్ పెట్టేస్తున్నాను. ఈ విధంగా మీరు ఫీల్ అవుతున్నారా? Then డెఫినెట్గా ఈరోజు నేను మీకు చెప్పబోయే ఒక సింపుల్ టెక్నిక్ అండి, చాలా పవర్ఫుల్, ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు ఇది టెక్నిక్ చేసినట్లయితే తప్పకుండా మీరు డబ్బుని, మీ గోల్డ్ లోన్స్ని, మీ ఈఎంఐస్ని, మీ అన్ని లోన్స్ ఏవైతే రికవరీస్ ఉంటాయో అవన్నీ కూడా మీరు తిరిగి సంపాదించుకోవచ్చు. చాలామంది గోల్డ్ లోన్తో పాటు మీరు ఎవరికైనా మనీ ఇచ్చి ఉంటారు, వాళ్ళు మనీ మీకు ఇవ్వట్లేదు, తిరిగి ఇవ్వట్లేదు, మనీ అన్స్టక్ మనీ అంటారు. ఇలాంటి వాటికి కూడా మీరు ఈ యొక్క టెక్నిక్, ఈ యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని మీరు రోజు చదువుకున్నట్టయితే డెఫినెట్గా మీ అన్ని లోన్స్ క్లియర్ అయిపోతాయి. మీరు అనుకున్న గోల్డ్ మీరు సొంతం చేసుకుంటారు. ప్రతిరోజు మీరు అలంకరించుకొని చాలా సంతోషంగా కూడా ఉంటారు. మీకు రావాల్సిన డబ్బులు మీకు తప్పకుండా ఫాస్ట్గా వస్తుంది. సో ఆ సింపుల్ టెక్నిక్ ఏంటి అంటే చాలా చాలా సింపుల్ అండి. లలితం శ్రీధరం, లలితం భాస్కరం, లలితం సుదర్శనం.
లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం, ఈ 3 లైన్స్ మీరు ప్రతిరోజు చదువుకున్నట్టయితే తప్పకుండా మీ గోల్డ్ లోన్స్, మీ లోన్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి చాలా తక్కువ కాలంలోనే. ఒకవేళ మీరు ఎవరి కోసమైనా చేయాలి అనుకుంటే, అంటే కొంతమంది అడుగుతూ ఉంటారు, మేడం వాళ్ళు నమ్మరు, కానీ మా నాన్న గురించి నేను ఇది చేయాలనుకుంటున్నాను, మా హస్బెండ్ గురించి ఇది చేయాలనుకుంటున్నాను, వాళ్ళ కోసం నేను మేనిఫెస్ట్ చేయొచ్చా అంటే మీరు మేనిఫెస్ట్ చేయొచ్చండి. బట్ మీరు ఇంకొకటి కూడా ఏమి చేయొచ్చు అంటే ఈ మంత్ర ఏదైతే నేను చెప్తున్నానో మీరు ఒక వాటర్ గ్లాస్ని పట్టుకోండి, గాజు గ్లాస్లో వాటర్ తీసుకోండి, ఆ వాటర్ గ్లాస్లో మీరు నింపేసుకొని ఈ వాటర్ గ్లాస్ని పట్టుకొని ఇంటెన్షన్ సెట్ చేయండి. అంటే మీరు ఈ మంత్ర దేనికి వాడుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్, ఎవరి కోసం. సో మా హస్బెండ్ ఈ గోల్డ్ లోన్స్, ఈఎంఐస్ అన్నీ కూడా తీరిపోవాలి, ఆయన చక్కగా అన్నీ చేసుకోవాలి అని ఆ ఇంటెన్షన్ సెట్ చేసి మీరు రిపీట్ చేయాల్సింది లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. ఇలా 11 సార్లు మీరు ఆ వాటర్ గ్లాస్కి ఈ మంత్రంని రిపీట్ చేయండి. చేసిన తర్వాత ఈ వాటర్ని వాళ్ళకి ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు వాటర్ తాగలేరు అంటే వాళ్ళు తినే ఫుడ్లో కూడా మీరు ఈ వాటర్ని యాడ్ చేయొచ్చు. లేదు మీరు కాఫీ టీ చేసినట్టయితే దాంట్లో కూడా మీరు ఈ వాటర్ని యాడ్ చేయొచ్చు, ఫుడ్లో యాడ్ చేయొచ్చు, వాళ్ళు తీసుకునేలాగా మీరు చూడొచ్చు. ఈ విధంగా మీరు వేరే వాళ్ళ కోసం కూడా మేనిఫెస్ట్ చేయొచ్చు. అలానే మీరు జపించవచ్చు. రోజులో ఎన్ని టైమ్స్ మీరు జపించాలి అంటారండి? మ్యాక్సిమం వచ్చేసి 108 టైమ్స్ మనము దీన్ని చాంట్ చేయాల్సి ఉంటుంది, జపించాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు అంత టైం లేదు అనుకుంటే రోజు 11 టైమ్స్ మీరు జపించండి. అలానే మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి, మీరు డియర్ యూనివర్స్ అని రాసి మీ ఇంటెన్షన్, అంటే ఇది గోల్డ్ లోన్ రికవరీ కోసమా లేదా ఎవరైనా మనీ ఇవ్వాల్సిన మనీ మీకు తిరిగి ఇవ్వాలి అని ఏదైతే మీ కోరిక ఉందో ఆ కోరికను రాయండి. ఆల్రెడీ ఇచ్చేసినట్టుగా, ఆల్రెడీ మీ గోల్డ్ని మీరు తెచ్చేసుకున్నట్టుగా అఫర్మేషన్స్ రూపంలో రాసుకొని లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం అని ఈ 3 లైన్స్ మంత్రంని మీరు ఆ వైట్ పేపర్లో రాయాలి. వైట్ పేపర్లో రాసిన తర్వాత మీరు ఇది మీ నైట్ పడుకోనికి ముందు మీ దిండు కింద, మీ పిల్లో కింద ఈ పేపర్ని పెట్టుకోవాలి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఈ వైట్ పేపర్ని మీరు తీసుకొని 11 టైమ్స్ని మీరు ఆ స్తోత్రంని, ఆ మంత్రంని మీరు రిపీట్ చేయాలి, జపించాలి. తర్వాత దాన్ని మీరు మళ్ళీ తిరిగి మీ పిల్లో కింద పెట్టేసుకొని మీరు ఒక ఇంటెన్షన్ని సెట్ చేసుకొని visualisation చేయాలి. ఏ దానికోసం అయితే చేస్తున్నారో అది ఆల్రెడీ జరిగిపోయినట్టు, మీకు వస్తున్నట్టు, మీరు మనీని అట్రాక్ట్ చేస్తున్నట్టు, మీకు ఇవ్వాల్సిన వాళ్ళు మనీ మీకు ఇచ్చేసినట్టుగా, మీరు బ్యాంక్లో మీ నగలు, తాకట్టు పెట్టిన నగలన్నీ తెచ్చేసుకొని అలంకరించుకొని చక్కగా హ్యాపీగా సంతోషంగా అన్ని ఈఎంఐస్ని, లోన్స్ని క్లియర్ చేసుకున్నట్టుగా ఆ వైబ్రేషన్లోకి వెళ్ళి visualisation చేసుకొని 100% నమ్మకంతో మీరు స్తోత్రంని, ఈ మంత్రంని చదివినట్టయితే మీరు డెఫినెట్గా ఫినాన్షియల్ ఫ్రీడమ్ అతి తక్కువ కాలంలోనే మీకు జరిగిపోతుందండి. సో ఇది మీరు కంటిన్యూస్గా రిపీట్ చేయొచ్చు. మీ కోరిక నెరవేరేంత వరకు మీరు ఈ పేపర్ని, ఈ ప్రాసెస్ని రిపీట్ చేయాలి. ప్రతిరోజు దీన్ని జపించాలి. మార్నింగ్ జపించాలా, నైట్ జపించాలా, మీరు ఎప్పుడైనా జపించవచ్చు. బట్ నైట్ పడుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా 11 టైమ్స్ని మీరు జపించి visualisation చేసుకొని మీరు నిద్రపోవాల్సి ఉంటుంది. ఇది మీరు ముఖ్యమైన గమనిక. ఈ కోరిక నెరవేరిపోయింది, మీ కోరిక తెరిచేసుకున్నారు. ఆ తర్వాత మీరు తప్పకుండా కృతజ్ఞత అనేది తెలపాలి. కృతజ్ఞత ఎవరికి తెలపాలి? కృతజ్ఞత విశ్వానికి తెలపాలి. కృతజ్ఞత మీరు ఏ పర్సన్ నుంచి మీకు మనీ వచ్చిందో ఆ పర్సన్కి కృతజ్ఞత తెలపాలి. కృతజ్ఞత డబ్బుకు తెలపాలి. ఒకవేళ కృతజ్ఞత గోల్డ్ కోసం అయితే గోల్డ్ కోసం కృతజ్ఞత తెలపాలి. సో మీకు ఆ కోరిక నెరవేరక ముందు కూడా మీరు కృతజ్ఞత తెలుపుతారు. బట్ కోరిక నెరవేరిన తర్వాత స్పెసిఫిక్గా మీరు ఒక టైం తీసుకొని మెన్షన్ చేయాలండి. సో that రేపొద్దున మీరు ఇలాంటివి మళ్ళీ అట్రాక్ట్ చేయకుండా మీరు ఎక్కువగా అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తారు. సో కృతజ్ఞత అనేది కొత్త ఆపర్చునిటీస్, కొత్త అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తుంది. అందుకోసమే స్పెసిఫిక్గా మీ కోరిక నెరవేరిన వెంటనే మీరు ఈ కృతజ్ఞత భావం తెలపండి. సో మరెన్నో ఇలాంటి చిన్న సింపుల్ టెక్నిక్స్, ఇలా మనీ గురించి ఇలాంటివి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే మీరు తప్పకుండా కమెంట్స్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా ఏవైనా మీకు కావాలి అనిపిస్తే తప్పకుండా మీరు కమెంట్ చేయండి. నేను మీకు నచ్చినట్టుగా సింపుల్ ఈజీ టెక్నిక్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. అలానే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను మరింత సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Sowmya Rajesh.